హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, సింగిల్ ఫేస్ మీటర్కి connection ఏ విధంగా వేయాలంటే మనం పోల్ దగ్గర నుంచి మీటర్ వరకు ఫేస్ న్యూట్రల్ ఏ విధంగా తీసుకురావాలి, అలాగే మీటర్ దగ్గర నుంచి మనం అవుట్ అంటే ఇంటికి కానీ షాప్కి కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా దేనికైనా మనం connection ఏ విధంగా వేయాలనేది వీడియోలో పూర్తిగా వివరిస్తానండి. ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్లయితే మీరు చూస్తున్నారు కదా, ఇది పోల్ అండి. పోల్ మీద మనము నార్మల్గా ఇక్కడ డాట్ కనబడుతుంది కదా, డాట్ అనేది న్యూట్రల్ అండి. న్యూట్రల్ ఎప్పుడు కూడా క్రాస్ ఆర్మ్కి కనెక్ట్ అయి ఉంటుందని చెప్పాను. అలాగే ఇది మెయిన్ ఫేస్ అండి, అలాగే స్ట్రీట్ లైట్ ఫేస్ అండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎప్పుడు కూడా మనము న్యూట్రల్ మెయిన్ ఫేస్ మాత్రమే మనం నార్మల్గా మీటర్కి అనేది ఎనర్జీ మీటర్కి అనేది connection వేయాలి. స్ట్రీట్ లైట్ ఫేస్ ఎప్పుడు కూడా బల్బులు ఉంటాయి కదా, ఇది బల్బులు వాటికి మాత్రమే కనెక్ట్ చేయాలండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యూట్రల్ స్ట్రీట్ లైట్ ఫేస్ ఒకవేళ మీటర్ connection వేస్తే స్ట్రీట్ లైట్లు వేసినప్పుడు మాత్రమే మీటర్కి సప్లై అనేది వస్తుందండి. స్ట్రీట్ లైట్లు ఆపేస్తే సప్లై అనేది ఆగిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం స్ట్రీట్ లైట్ ఫంక్షన్ ఫేస్కి ఎప్పుడు వేయకూడదండి. మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ మీరు చూస్తారు కదా, ఇది single phase energy meter అండి. ఇక్కడ నార్మల్గా మనకి ఇండికేట్ చేస్తుందండి డిస్ప్లే, అలాగే స్విచ్ అండి. లోపల ఏమైనా కిలో వాట్స్ గట్టా తెలుసుకోవాలంటే స్విచ్ని మనం నొక్కాలి. అలాగే ఇక్కడ పైన కంపెనీ నేమ్ అండి, 240 వాట్స్ 530 amps అండి. ఇక్కడ మనకి సీరియల్ నెంబర్ ఉంటుంది. అలాగే స్కాన్ చేస్తారు కదండి, అంటే బిల్ రావాలంటే స్కాన్ ఉండాలి కదా, ఆ స్కానర్ అండి. ఫ్రెండ్స్ మీరు చూస్తారు కదా, ఇది M1 M2 అంటే మనం పోల్ దగ్గర నుంచి ఫేస్ న్యూట్రల్ తెచ్చుకుని దీన్ని కనెక్ట్ చేయాలండి. ఇది L1 L2 అని ఉంది కదా, L2 L1 అంటే ఇవి మన నార్మల్గా హౌస్కి కానీ లేకపోతే మామూలు షాప్కి కానీ అవుట్ అండి, అవుట్ ఫేస్ ఇన్వర్టర్. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇట్లా connection ఏ విధంగా వేయాలి. అలాగే ఇక్కడ ఫేస్ అండి, ఇది ఫ్యూజ్ అండి. ఇది ఫ్యూజ్ ఎప్పుడు కూడా ఫేస్ కనెక్ట్ చేసుకోవాలి. ఇది న్యూట్రల్ లింక్ అండి. న్యూట్రల్ లింక్ ఎప్పుడు కూడా న్యూట్రల్గా కనెక్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ముందుగా మనము ఫేస్ వైర్ తీసుకొద్దామండి. ఇప్పుడు ఇది ఫేస్ టెర్మినల్ అనుకోండి, అంటే ఫేస్ ఇన్సులేటర్ అండి. ఈ ఇన్సులేటర్ దగ్గర నుంచి మనం వైర్ అనేది ఇలా తీసుకొచ్చి, అంటే మనకి హౌస్ పెట్టి మనం వైర్ అనేది లాగుతామండి. ఇలా తీసుకొచ్చి ఇక్కడ M1 కనబడుతుంది కదా, ఈ M1కి కనెక్ట్ చేయాలండి ఫేస్ని. అలాగే ఇప్పుడు న్యూట్రల్ ఉంది కదా, న్యూట్రల్ కూడా సేమ్ అలాగే న్యూట్రల్ కూడా తీసుకొచ్చి ఈ విధంగా తీసుకొచ్చి మనం M2 ఉంది కదండి, M2కి కనెక్ట్ చేద్దాము. ఫ్రెండ్స్ మీకు డౌట్ రావచ్చు, సర్వీస్ వైరు రెండు వైర్లు ఒక దాంట్లో ఉంటాయి కదా అనేది, అలా కూడా ఉంటుందండి. అది 2 కోర్ వైర్ అండి. అలాగే ఇది మన నార్మల్గా సింగిల్ కోర్ కూడా ఉంటుంది, 2 కోర్ ఉంటుంది. అలాగే నార్మల్గా బోర్లు కట్ట వేస్తారు కదా ప్యానల్ బోర్డు నుంచి మోటార్కి, అది 3 కోర్ వైర్ అండి. సింగిల్ కోర్ అంటే ఓన్లీ ఒక వైర్ ఉంటుంది. అలాగే 2 కోర్ అంటే ఆ లోపలే రెండు వైర్లు ఉంటాయండి. 3 కోర్ అంటే దాని లోపల 3 వైర్లతో కలిపి ఒక వైర్ కింద వస్తుందండి. ఇప్పుడు నేను సింగిల్ కోర్కి చెప్తున్నాను.
అలాగే టూ కోర్ కూడా అంటే ఒకటే దాంట్లో రెండు వైర్లు ఉండడం వల్ల మనకి ఒక వైర్ కిందనే కనపడుతుంది. ఇది ఏ వైర్ ఆ వైర్ సపరేట్ ఉండడం వల్ల ఇలాగ మనం లాక్కుంటామండి. సరే కదా, ఇప్పుడు మనం పోల్ దగ్గర నుంచి డైరెక్ట్గా మీటర్ కనెక్ట్ చేసుకున్నాం కదా. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇది M1 అంటే ఫేస్ అండి, ఇది M2 neutral అంటే మనం ఎన్ కింద ఇండికేట్ చేద్దాము, ఇది ఫేస్ కింద ఇండికేట్ చేద్దామండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ సప్లై అనేది మీటర్లోకి వెళ్తుందండి. మీటర్లో మెకానిజం ఉంటుంది కదా, అది మన యొక్క కరెంట్ ఎంత వాడుతున్నాం అనేది, పవరు ఎంత తీసుకుంటున్నాం అనేది అది క్యాలిక్యులేట్ చేసుకుంటుందండి. క్యాలిక్యులేట్ చేసుకొని మనకి బిల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫేస్ ఇక్కడ వేసాం కదా, ఇప్పుడు ఈ ఫేస్ ఎలాగంటే ఇక్కడ నుంచి ఇలాగెళ్ళి ఈ శివారు ఉన్న దానికి టెర్మినల్కి వస్తుందండి. ఫేసు ఇక్కడ ఫస్ట్ వేసామని ఈ ఫస్ట్కి రాదండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ శివారు దానికి వస్తుంది, న్యూట్రల్ ఏమో దీనికి వస్తుందండి. కావాలంటే ఒకసారి మనం మీటర్ దగ్గర కనెక్షన్ వేసిన తర్వాత చెక్ చేసుకుంటే మనకి తెలుస్తుందండి. కావాలంటే ఆ వీడియో కూడా చేస్తాను మీటర్ దగ్గర ఎలా కనెక్షన్ వేయాలనేది. ఇప్పుడు ఈ L1 అంటే ఇది ఫేస్ అండి. ఫేస్ని ఏం చేస్తామంటే స్ట్రైట్గా ఇలా తీసుకొచ్చి ఇది ఫీజు అనుకున్నాం కదా, ఫీజు కట్అవుట్, ఫీజు కట్అవుట్లో కింద టెర్మినల్ కనెక్ట్ చేస్తామండి. ఎందుకంటే ఇప్పుడు కూడా లైన్ అండి, దీన్ని లైన్ అంటారు. లైన్ ఎప్పుడు కింద టెర్మినల్కి కనెక్ట్ చేయాలి, లోడ్ ఎప్పుడు పై టెర్మినల్కి కనెక్ట్ చేయాలండి. అందుకోసం ఏం చేస్తున్నానంటే ఫేస్ వైర్ తీసుకొచ్చి డైరెక్ట్గా ఏం చేస్తున్నాను, డైరెక్ట్ ఫీజుకి కనెక్ట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఫేస్ అనేది కనెక్ట్ చేసుకున్నాం కదా. తర్వాత ఇది న్యూట్రల్ అండి. ఈ న్యూట్రల్ వైర్ ఏం చేస్తామంటే ఇక్కడ న్యూట్రల్ లింక్ ఉంది కదండి, న్యూట్రల్ లింకు, ఆ న్యూట్రల్ లింక్కి డైరెక్ట్గా కనెక్ట్ చేసుకోవాలండి కింద దానికి. ఈ విధంగా మనం న్యూట్రల్ కూడా కనెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ ఫేస్ ఫీజు కనెక్ట్ చేసుకున్నాము, న్యూట్రల్ అనేది న్యూట్రల్ లింక్ కనెక్ట్ చేసుకున్నాము. ఫేసే ఫీజు కింద కనెక్ట్ చేసుకుంటామంటే ఫేస్ అనేది ఎప్పుడు కూడా ఫీజుకి కనెక్ట్ చేసుకుంటూ ఉంటామండి. ఎందుకంటే మనం నార్మల్గా ఏమైనా వైర్లు కలిసినా ఒకవేళ మన వైర్లు గట్రా రెండు కలిసిపోతాయి కదా, ఎత్తు ఫేస్ కలిసిపోయినా ఫీజు అనేది కొడుతుంది, న్యూట్రల్ అనేది కొట్టదు చాలా వరకు, ఓన్లీ ఫేస్ మాత్రమే కొడుతుందండి. దానికోసం ఫేస్కి మనం ఫీజు అనేది పెట్టుకున్నాము. ఈ న్యూట్రల్ లింక్ ఉంది కదా, ఈ న్యూట్రల్ లింక్లో స్క్రూలు ఉంటాయి కదండి, స్క్రూలు బయటకు కనబడిపోతాయి. ఎందుకంటే ఒకవేళ ఒక్కొక్కసారి పట్టుకున్నా కూడా న్యూట్రల్ ఎత్తతో కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి మనకి షాక్ కొట్టే అవకాశం ఉండదండి. అదే ఫేస్ వైర్ అంటే ఫేస్ ఎత్తతో కనెక్ట్ అయితే షాక్ కొడుతుందండి. ఎందుకంటే ఫేస్ న్యూట్రల్ ఎప్పుడు కూడా కలగకూడదు, ఫేస్ ఫేసే, కానీ ఎత్త న్యూట్రల్ మీద కనెక్ట్ అవ్వచ్చండి. ఈ విధంగా మనము మీటర్ దగ్గర నుంచి ఫేస్ ఏమో ఫీజుకి వేసాము, న్యూట్రల్కి ఏమో న్యూట్రల్ లింక్ వేసామండి. ఇప్పుడు ఎక్కువ రెండు న్యూట్రల్ దగ్గర రెండు కనపడుతున్నాయి కదా, ఈ రెండు బయటకు తీసుకొచ్చి, అంటే మనం ఇంటికి కానీ లేకపోతే షాప్కి కానీ కనెక్ట్ చేసుకుంటాం కదా, ఈ విధంగా మనం ఎక్కడి నుంచి అయితే వైర్లు బయట పంపించాలనుకుంటున్నామో అక్కడి నుంచి బయటికి వేసుకుంటామండి. ఈ విధంగా నేను న్యూట్రల్ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఫేస్ అండి, ఫేస్ కూడా సేమ్ ఇలాగే ఇలా కనెక్ట్ చేసుకొని ఈ విధంగా బయటకు వేసుకుంటామండి. ఇది ఎన్, ఇదేమో పి ఫేస్ కాబట్టి సరే కదా. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కావాలంటే మళ్ళీ చూడండి. ఇక్కడ నుంచి మనం ఫేస్ న్యూట్రల్ మీటర్లు తెచ్చుకున్నాము. మీటర్ దగ్గర నుంచి ఫేస్ న్యూట్రల్, ఓ ఫేస్ ఏమో ఫ్యూజ్ కనెక్ట్ చేసుకున్నాము, న్యూట్రల్ ఏమో న్యూట్రల్ లింక్ కనెక్ట్ చేసుకున్నామండి. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ దగ్గర నుంచి అవుట్ ఉంటుంది కదా, ఈ అవుట్ మనము వేసుకుంటే ఐసోలేటర్ వేసుకోవచ్చు. ఐసోలేటర్ వేసుకున్న తర్వాత మనం నార్మల్గా ఎంసీబీలు కనెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే డిపి స్విచ్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. అవి కూడా కనెక్ట్ చేయమని కామెంట్ చేస్తే దాని వీడియోలు కూడా పెడతానండి మీకు. సరే, అదే విధంగా ఈరోజు మనము single phase meter connection అనేది వేసామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నేను ఏమైనా లేటెస్ట్గా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching this video. Signing up. Bye bye.